అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి ప్రజలతో మమేకమయ్యే విధానం ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అది ఆయనది ఈ నేపథ్యంలో ఒక ప్రత్యేక శైలి అని చెప్పుకోవచ్చు. తాజాగా ఆయన డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ప్రజలతో క్షేత్రస్థాయిలో కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ముఖ్యంగా అక్కడి మహిళలతో మాట్లాడుతూ, గత ఏడాది కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గురించి వివరిస్తూ ముందుకు వెళ్ళిన విధానం ఈ మేరకు ఈ నేపథ్యంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు.
అంతకుముందు నీకు ఎంత పడేది?
సార్, ఒకసారి.
ఇక్కడికి ఇప్పుడు ఇద్దరు పిల్లలు పడిందా?
పైకి.
మీకమ్మా ఇద్దరు పిల్లలా? ఇద్దరికి పడినాయా? దీపం పథకం వచ్చిందా? సిలిండరు, గ్యాస్ డబ్బులు వచ్చినాయా? ఓకే. పింఛన్ అది ముసలి అవ్వా, నీకు ఎంత వస్తుంది? 4000. అంతకుముందు ఎంత వచ్చేది? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఏమ్మా, చంద్రబాబు గారు వచ్చినాక సంతోషంగా ఉండారా? ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు పడతా ఉంది. 3000 ఉంటే 4000 చేశాం మనము. తర్వాత దీపం పథకం ఇచ్చాము. రేపు ఆగస్టు 15 మీ ఇష్టంగా బస్సులు ఎక్కి పోడే పోడు. ఏ మాసాడా? ఏ పల్లె మొగుడు బెదిరించాడనుకో, ఈనో మొగుడు బెదిరించాడనుకో, నాకు ఆర్టీసీ చంద్రన్న చెప్పినాడు, సంచి పెట్టుకుని పో. ఏం చేస్తా, భయపడి మళ్ళీ వస్తాడు. పుట్టింటికి పో ఫ్రీగా. పుట్టింటికి పోయి సరదాగా 2 రోజులు ఫ్రీ ఛార్జీలు కదా, ఛార్జీలు ఫ్రీ కదా.